ఎప్పటి నుంచో తమిళనాడు ట్రిప్కి వెళ్దాం అనుకుంటున్నాం. అక్కడ టెంపుల్స్ అద్భుతంగా ఉంటాయని అవన్నీ ఒకసారి చుట్టేద్దామని ప్లాన్ చేసినాం. టెన్ డేస్ ప్లాన్ తర్వాత ఒక తవేరా మాట్లాడుకొని అందరం కలిసి ఒక డేట్ ఫిక్స్ చేసుకొని బయలుదేరినాం. లాంగ్ ట్రిప్ అనగానే ఫ్రెండ్స్తో వెళ్తే అందరు ఎంతో హ్యాపీగా ఉంటారు కదా, ఆ హ్యాపీ ఫేసెసే ఇవి. తమిళనాడు వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి సౌత్ సైడ్ వెళ్ళాలి. అట్లా సౌత్ సైడ్ వెళ్తూ వెళ్తూ ఫస్ట్ మేము జడ్చర్లలో ఫస్ట్ బ్రేక్ తీసుకున్నాం. ఏ ట్రిప్ అయినా సాఫీగా సాగాలంటే బడ్జెట్ ఇంపార్టెంట్. ఆ బడ్జెట్ని మేనేజ్ చేయడం అంతకన్నా ఇంపార్టెంట్. అట్లా మన స్వామి బడ్జెట్ మేనేజ్మెంట్ సూపర్గా చేస్తాడు.
ప్లేయింగ్ కార్డ్స్ నూట యాభై.
ఇనీషియల్గా ఎవరెవరు ఏం తీసుకొచ్చారు అనేది ఒక లెక్క చూసుకొని ఆ తర్వాత దానికి ఎంత అయిందో అది తీసేసి మిగతా అమౌంట్ ఎంత ఇవ్వాలి ఒక్కొక్కరు అనేది స్వామి మనకి చెప్తాడు. ఆయన చెప్పిన ప్రకారం మనం అమౌంట్ ఇచ్చేస్తే ఆయన ఆ మెయింటెనెన్స్ సూపర్గా చేస్తాడు. ఆ తర్వాత మేము ఫస్ట్ ఆగింది నెక్స్ట్ డే ఆంధ్ర బార్డర్లో ఆగినాం. అక్కడ ఒక పెద్ద హౌస్ ఉండి ఒక బోర్ వాటర్ ఉంటే అక్కడ మంచి ప్లేస్ చూసుకొని అక్కడ ఆగినాం. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే జైసింగ్ బ్యాగ్ మిస్ అయింది. అది ఎక్కడ మిస్ అయిందో తెలియదు.